ఫ్రెండ్స్, janpahad Saidulu Swami దర్గా ఉర్సుకు సంబంధించి ఆనవాయితీగా వంశపారంపర్యంగా గంధం సమర్పించేటటువంటి కుటుంబము వారి యొక్క సాంప్రదాయ ప్రకారము చిట్ట చివరి కార్యక్రమం అనేది చాదర్ సమర్పణ. ఈ చాదర్ సమర్పణ అనేది కూడా ఈ కుటుంబము వంశపారంపర్య ధర్మకర్త అయినటువంటి నాగూర్ గారు వారి బంధుమిత్రుల సమక్షంలో అందరూ కూడా చాలా శ్రద్ధతోటి, భక్తి ప్రపత్తులతోటి, చాలా గౌరవంతో, ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని చేసే విధంగా ప్రతి కార్యక్రమం కూడా ఈ కుటుంబము వారి బంధువులు పాలు పంచుకుంటారు. ఇప్పుడు సైదుల స్వామి వారికి చాదర్ సమర్పణలో భాగంగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా తమ స్వహస్తాలతోటి హస్తముద్రని, ముస్లిము ప్రతీకగా ఉన్నటువంటి హస్తముద్రని చాదర్ నందు వారు ముద్రించుచున్నారు. ఇలా దేవుడికి తమ యొక్క నమ్మకాన్ని, తమ విశ్వాసాన్ని, తమ యొక్క గుర్తుని దేవుడికి సమర్పించుకునే విధంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. ఈ యొక్క కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ, వంశపారంపర్య ధర్మకర్తతో సహా ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. వారందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ప్రతి చాదరు పైన ఇలా తమ యొక్క హస్తముద్రలు వేసి వారందరూ కూడా బాజా భజంత్రీలతోటి, మేళ తాళాలతోటి ఇలా చెద్దర్లన్నీ కూడా దేవుని వద్దకి తీసుకువెళ్ళి అంతే భక్తి భావంతో ఆ దేవుని యొక్క దర్గా మీద వారు కప్పి సమర్పించి చివరగా దేవుడికి తమ యొక్క నమస్కారాలు తెలియచేసుకొని సంతోషంతో భక్తులందరి కోరికలు కూడా తీరాలని మరొకసారి మొక్కుకొని వీళ్ళు తిరుగు పయనం అవడం అనేది జరుగుతుంది. ఇక్కడ కూడా మళ్ళీ వంశపారంపర్య ధర్మకర్త అయినటువంటి నాగూర్ గారు భజంత్రీలని మరొకసారి ఉత్సాహపరుస్తూ వాళ్ళందరికీ కూడా ఉత్తేజపరుస్తూ ఒక్కసారి వాళ్ళందరికీ కూడా మళ్ళీ బహుమానాలు ఇవ్వడం అనేది మనం చూస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాల్లో మీరు ఒక్కసారి నా వీడియోస్ అన్నీ చూడండి. ప్రతి కార్యక్రమంలో కూడా ఈ కుటుంబం ఎంతో భక్తి శ్రద్ధలతోటి, ఎంతో సంతోషంతో, ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో చేయడం అనేది మనం గమనిస్తాము. అలానే ప్రతి ఒక్కరికి సముచితమైన గౌరవం ఇస్తూ కూడా ఈ కార్యక్రమాన్ని వీరు నిర్వహించడం జరుగుతుంది. అందువల్లనే ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు వేలాదిగా తమ విశ్వాసం, నమ్మకం కోసము, దేవుడి మీద భక్తి కోసము వచ్చి ఈ గంధాన్ని సేకరించుకొని వెళ్ళడము, తమ కుటుంబ సభ్యులుగా పంచుకోవడము, దేవుని యొక్క ఆశీస్సులు అందరికీ అందించడం అనేది జరుగుతుంది. ఇది ఒక గొప్ప కార్యక్రమం అని చెప్పాలి.